దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ముందు గ్రీటింగ్స్ తెలియజేసి ఆ తర్వాత ఒక పల్లవి ఒక చరణం మాత్రం పాడతాను, సమయం అయిపోతుంది. దైవజనులు రెవరెండ్ పాల్ ఇమ్మాన్యుయల్ గారికి ప్రత్యేకమైన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తాను. మేము ముగ్గురు ఆడపిల్లలము. నాకు బ్రదర్స్ అంటే చాలా చాలా ఇష్టము. అయితే పెళ్ళయి వచ్చిన తర్వాత he was more like a brother. నాకు బ్రదర్ ఇన్ లా కాదండి, he was. కానీ ఈ కుటుంబం, మా అత్తమ్మ గారు మామయ్య గారు వారి కుటుంబంలో నేను ఎక్కువ దేవుని స్తుతించేది ఏంటంటే దేవుడు పెట్టిన దైవికమైన ప్రేమ. ప్రపంచానికి ఒక ఎగ్జాంపుల్గా దేవుడు మరి మా కుటుంబాన్ని నిలిపాడు. అందును బట్టి దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాను. దైవజనులు పాల్ ఇమ్మాన్యుయల్ గురించి ఒక మాట చెప్పాలి. మరి కొంతమంది నన్ను వారు ఇక్కడ విజయవాడ మూవ్ అయిన తర్వాత అడిగారు, మా ఊరికేనే వెళ్ళారా అక్క, ఇంకేదైనా కారణంతో వెళ్ళారా అని. అంటే జనాలకి ఎప్పుడో క్యూరియాసిటీ ఉంటుంది కదా, ఏదైనా గొడవలు పడి వెళ్ళారా లేకపోతే ఇంకేదన్నా ఇంకేదన్నా అని. అప్పుడు నేను ఒకే ఒక మాట చెప్పాను, ప్రార్థనా పూర్వకంగా వెళ్ళారు. జాన్ వెస్లీ గారు చెప్పారు, ఒక్కొక్కరం ఒక్కొక్క దిక్కున దేవుని కొరకు దున్నుదాము. ఇంత టాలెంట్, ఇంత భారము, ఇంత పొటెన్షియల్ దేవుడు మనలో పెట్టినప్పుడు అందరము చిన్న రాజమండ్రికి ఎందుకు పరిమితం అవ్వాలని ఒకరోజు మరి బ్రదర్స్ ఇద్దరు కూర్చొని మాట్లాడుకుంటా ఉన్నారు. దేవుడు ఇంత సామర్థ్యం మనలో పెట్టినప్పుడు దేవుని కొరకు మనం రాజ్యాలను గెలవాలి, ఆత్మలు సంపాదించాలి, అనేక ప్రాంతాలు దేవుని సొంతం చేయాలని వారు మాట్లాడుకొని ఒక మంచి అండర్స్టాండింగ్తో ప్రార్థనా పూర్వకంగా తీసుకున్న నిర్ణయం ఇది. అయితే పాల్ ఇమాన్యుయల్ గారు, నిస్సి పాల్ గారు బిడ్డలతో ఇక్కడికి మూవ్ అయిన తర్వాత మా అత్తమ్మ గారు మామయ్య గారు ప్రతిరోజు వారు కలిసి ప్రార్థన చేస్తారు. అయితే పాల్ గారు వాళ్ళ కుటుంబం ఇక్కడికి వచ్చిన తర్వాత నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, మా మామయ్య గారు ప్రత్యేకంగా మోకాలు వేసి రెండు చేతులు పైకెత్తి వారి కుటుంబం కొరకు చాలా భారంగా ప్రేయర్ చేసేవారండి. It really touched my heart. ఇది చెప్పడానికి నాకు సమయం ఇప్పటి వరకు రాలేదు, కానీ తండ్రిగా వారి హృదయంలో కుమారుడు వెళ్ళాడు, కుమారుని నువ్వు ఎత్తిపట్టయ్యా, నువ్వు వాడుకోయ్యా, నువ్వు నడిపించయ్యా, నువ్వు ప్రొవైడ్ చేయ ప్రభు అని నిజంగా మా మామయ్య గారు చేసిన ప్రార్థన నేను అబ్జర్వ్ చేసేదాన్ని. ఎంతో భారంతో ప్రేయర్ చేసేవారు. జాన్ వెస్లీ గారి గురించి చెప్పాలంటే డాడీ ఉన్నా కూడా డాడీలా ఫీల్ అయిపోతూ ఉంటారు ఎప్పుడు. వాళ్ళ తమ్ముడికి నేను చెప్తాను మామయ్య ఉన్నారండి ఇంకా అని, బట్ he still feels నేను నా తమ్ముడికి I'm there, I want be there అని. అంత ప్రేమ దేవుడు పెట్టారండి. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే క్రైస్తవ జీవితం అనేది, Christian faith is practical faith. ఏదో స్టేజ్ల మీద దేవుని ప్రేమ అని ప్రసంగాలు చెప్పడం కాదు, జీవితంలో ఉండాలి. ఎవరి జీవితంలో క్రియాశీలకమైన విశ్వాసము, భక్తి, ప్రేమ ఉంటుందో ఆ కుటుంబాలు నిశ్చయంగా ఆశీర్వదించబడతాయి. దానికి మా కుటుంబమే ఒక నిదర్శనం అని నేను ఖచ్చితంగా చెప్పగలను. ఇద్దరు సూపర్ బిజీ అయిపోయారు పరిచర్యలో, కానీ అర్ధరాత్రి అయినా 5 నిమిషాలైనా ఫోన్లో మాట్లాడుకుంటారు అన్నదమ్ముళ్ళు ఇద్దరు. వారి మధ్యలో అంత ప్రేమ, అంత అండర్స్టాండింగ్. మరి అక్కడి నుంచి సలహాలు ఇవ్వడం కానీ, విషయాలు డిస్కస్ చేసుకోవడం కానీ, ఇప్పటికి ఒక ఫ్రెండ్స్ లాగానే మరి దేవుని సేవలో అలాగే సహోదరులుగా వారు మరి ముందుకు కొనసాగుతున్నారు. అందును బట్టి దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాను. మరి పాల్ గారు ఇక్కడికి మూవ్ అయిన తర్వాత ప్రాముఖ్యంగా అందరికీ తెలిసిన విషయమే, వారు ఎదుర్కొన్న సవాళ్లు సామాన్యమైనవి కాదు. అయితే దావీదును ఒక హీరోగా చేసింది ఎవరంటే గొల్యాతే కదండి. గొల్యాత్ వచ్చి నిలబడకపోయింటే, గొల్యాతు సవాల్ చేయకపోయింటే దావీదుకు ఆ విజయం అంత అఖండమైన విజయం అయిండేది కాదు. ఇక్కడ అపోజిషన్, నిజంగా వ్యతిరేకించే వాళ్ళు, తృణీకరించి మాట్లాడేవారు, మనసుకొచ్చింది మాట్లాడేవారు ఎంత మంది ఉన్నా దేవుడు తన సేవకుని ఒక్క వచనం మాత్రం చూపించాలని ఆశిస్తున్నాను. 35వ కీర్తన 27వ వచనం మధ్య భాగం నుండి చదువుతున్నాను. తన సేవకుని క్షేమమును చూచి ఆనందించు యెహోవా ఘనపరచబడును గాక అని వారు నిత్యము పలుకుదురు. దేవుడు తన సేవకుని క్షేమాన్ని చూసి ఆనందిస్తాడంట. ఈరోజు దైవజనుని యొక్క ఆశీర్వాదము, వారి క్షేమాన్ని చూసి దేవుడు ఆనందిస్తున్నాడు. ప్రేమించిన వారంగా, కుటుంబీకులంగా, సంఘంగా మనందరం కూడా ఆనందిస్తున్నాం వారితో కలిసి. But above all, the Lord is rejoicing over the well-being and prosperity of his servant. మరి పాల్ గారు వారు ఇక్కడికి వచ్చినప్పుడు యవనస్తులుగానే ఉన్నారు. ఇప్పుడే జస్ట్ వారు 40లోకి ఎంటర్ అయ్యారు. అయితే యవన కాలంలో వారు పడిన ప్రయాస గొప్పదండి. They work really hard for the Lord. దేవుని కొరకు చాలా ప్రయాసపడ్డారు ఇద్దరు కూడా, భార్యాభర్తలు ఇద్దరు. మరి పాల్ గారు, నిస్సి పాల్ గారు ఇద్దరు ఎంతో ప్రయాసపడ్డారు. లోకంలో ప్రయాసపడితేనే మంచి రిటర్న్స్ వస్తాయి కదండి. బయట ఒక బిజినెస్లో, బయట ఒక ఆర్గనైజేషన్లో ఎక్కడ పనిచేసినా ప్రయాసపడినా ప్రతిఫలం వస్తుంది. కానీ తన నామమును బట్టి ప్రయాసపడితే ఇంకెక్కువ ప్రతిఫలం ఇస్తాడు. ఎందుకంటే దేవుడు న్యాయాధిపతి, నీతి కలిగిన వాడు, ఆశీర్వదించేవాడు. So their toil, their labour in the Lord, వారు దేవుని కొరకు పడిన ప్రయాస దేవుడు వ్యర్థంగా పోనీయకుండా మరి ఇక్కడ విజయవాడలో క్రైస్ట్ టెంపుల్ పరిచర్యను ఎంతో ఆశీర్వదించి దీవించారు. అందును బట్టి దేవునికి హృదయపూర్వకంగా స్తుతులు చెల్లిస్తూ ఈ 40 సంవత్సరాల్లో వారిని దేవుడు వాడుకున్న దానికన్నా మరింత బలంగా, మరింత మరి దేవుడు ఉన్నతంగా దేవుడు రానున్న సంవత్సరాల్లో వాడుకోవాలని, మంచి ఆరోగ్యమును దీర్ఘాయుష్నిచ్చి తన సేవలో తన దాసుని వాడుకోవాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. ఒక్క చిన్న పల్లవి మాత్రం పాడతాను, దీవించావే సమృద్ధిగా. I think that is very apt. ఎందుకంటే దేవుడు సమృద్ధిగా ఆశీర్వదించారు, సమృద్ధిగా దీవించారు. ప్రపంచానికి ఒక ఎగ్జాంపుల్గా మరి మా కుటుంబాన్ని, దీన కుటుంబాన్ని, అపోస్తులు జోసెఫ్ విజయ్ కుమార్ గారు, సత్య విజయ్ కుమార్ గారు, వారి సంతానం. ఇంకొక మాట, కుటుంబంలో ఒకరు బాగుంటే ఇద్దరు బాగుండట్ల, ఇద్దరు బాగుంటే ఒకరు పాడైపోతూ ఉంటారు కదండి. కానీ దేవుడు ఎంత నమ్మదగిన వాడంటే నిజంగా యథార్థంగా నమ్మకంగా ప్రభు కొరకు సేవ చేస్తే బిడ్డలందరినీ దీవిస్తాననడానికి కుటుంబాన్ని ఒక నిదర్శనంగా దేవుడు పెట్టారండి. So this I really praise God and I'm really grateful to God for making me a part of this blessed family. ఈ కుటుంబంలో నన్ను కూడా దేవుడు భాగంగా చేసినందుకు ప్రభు నేను స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను. మా ఆశ, మా ప్రార్థన ఒకటే, మా అత్తమ్మ మావయ్య వారు కళ్ళ నిండా వారి బిడ్డల యొక్క ఆశీర్వాదము, వారి బిడ్డలు చేసే సేవ పరిచర్య చూసుకోవడానికి దేవుడు వారికి ఇచ్చిన ఆరోగ్యాన్ని బట్టి, ఆయుష్ని బట్టి దేవునికి స్తుతులు చెల్లిస్తూ కుటుంబం యొక్క యూనిటీని, కుటుంబం యొక్క యూనిటీని మేము ఎప్పుడు కాపాడతామని, forever we want be one in Christ. అందరము ఒకటిగా మరి దేవుని సేవలో మరి కొనసాగాలని మరి హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. F F major.
కొరతే లేదయ్యా నీ చాలి నాపై యేసయ్యా, కొరతే లేదయ్యా సమృద్ధి జీవం నీవయ్యా. నా కన్నీరంతా తుడిచావే కన్న తల్లిలా, పొదువంతా తీర్చావే కన్న తండ్రిలా. నా కన్నీరంతా తుడిచావే కన్న తల్లిలా, పొదువంతా తీర్చావే కన్న తండ్రిలా. ఆశలలో నిరాశలలో నేనున్నా నీకని అన్నావే, పోరులలో పోరాటములో నా పక్షముగానే నిలిచావే, దీవించావే సమృద్ధిగా నీ సాక్షిగా కొనసాగమని ప్రేమించావే నన్ను ప్రాణంగా, నీ కోసమే నన్ను బ్రతకమని.
దైవజనుని కుటుంబాన్ని సమృద్ధిగా దీవించిన దేవుడు ఇంకా మరింత సమృద్ధి అయిన ఆశీర్వాదాలతో నింపి తన సేవలో బహుబలంగా వాడుకోవాలని హృదయపూర్వకం కోరుకుంటూ ఈ శుభాకాంక్షలు ముగిస్తున్నాను.